గత కొంతకాలంగా సిరిసిల్లలో పవర్లూమ్ పరిశ్రమల సంక్షోభం, కార్మికులు వీధిన పడడం, నాయకులు ధర్నాలు చేయడం, రిప్రజెంటేషన్ చేసే విషయాల్లో అన్ని పార్టీలు అందరూ కలిసి ఒక జట్టుగా ఏర్పడి మాకు న్యాయం జరగాలి, మాకు పని కల్పించాలి, లేదంటే మళ్ళీ మాకు ఆత్మహత్యలే శరణ్యమా అన్న ఒక కోణంలో సిరిసిల్ల పరిశ్రమ ఒక విధానాన్ని ప్రకటించిన వాళ్ళు నేతన్న గర్జనల పేర ఒక పెద్ద సదస్సును ఏర్పాటు చేసిన జరిగిందేంటి, ఒరిగిందేంటి అంటే మంత్రి గారు వచ్చారు, రాలేదనడం లేదు, చెప్పారు ఏదో అంటే ఒకరిని ఒకరి మీద ఒకరిని తప్పులు ఒకరిని దుయ్యబట్టుకోవడం అనేది ఇప్పుడున్న వాస్తవంలో ఏదో చెప్పాలి. అసలు విషయం మరిచి కొసరు విషయం చెప్పినట్టు వాస్తవ కోణాలను పక్కన పెట్టి మరి మంత్రి గారు వచ్చారు ఏదో చెప్తారనుకుంటే వాళ్ళు చెప్పింది ఏంటి, మేము ఖచ్చితంగా వాళ్ళకంటే ఎక్కువ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. 300 కోట్ల బకాయిలన్న విషయం నిజంగా ఈ కాంగ్రెస్ తప్పిదం కాదు. 300 కోట్లు బకాయిలు అనేటి ఆ అప్పటి ప్రభుత్వం చేసింది తప్ప ఇప్పటి ప్రభుత్వానికి సంబంధం లేదు అనడం కాదు. కానీ బడ్జెట్ అంటే ఏ పరిస్థితిలోనూ నేను వచ్చినా రాకున్నా ఏదైనా తప్పిదారి ఇంకో ప్రభుత్వం వస్తే కోలుకోకుండా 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 మళ్ళీ జీవితంలో మళ్ళీ అంటే మమ్మల్నే గుర్తుపెట్టుకునే విధంగా ఉండాలన్న ఒక కోణంతో కేసీఆర్ గారు చేసిన విధానం ముందే 6 నెలల ముందే ఎక్కడికక్కడ ఫిక్స్ చేసి వాళ్ళ బాధ్యత లేదా, 300 కోట్లు ఎవరు చేయాలి, ఎన్నేళ్ళ నుంచే బకాయిలు పడ్డాయని చెప్పి సిరిసిల్ల నాయకులు బతుకుంటున్నారు. అయినా వాళ్ళు బజార్ల పట్టు బ్రహ్మాండంగా తిరుగుతారు, ఎదుటి నాయకులు దుమ్మెత్తిపోతారు. సిగ్గుమానాలు ఉండాలి, సిగ్గుమానాలు ఉండాలి. నేను అనేది ఖచ్చితంగానే మాట్లాడుతున్నా. మీరేంటి ఎన్నేళ్ళ కింద 300 కోట్లు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరాన్ని మీరు పక్కన పెట్టి మీ వాళ్ళేదో మా పని అయిపోయింది అంటే నువ్వు ఎమ్మెల్యే కాదా, ఇప్పుడు నీకు బాధ్యత లేదా అంటే ఏం చెప్పినా సిరిసిల్ల సాలోళ్ళు మీకు ఇంటారని అనుకుంటారు. మరి సిరిసిల్ల సాలోళ్ళు కూడా కొంచెం సోయి ఉండాలి. ఎందుకంటే ఇంకా అంటే ఎప్పుడు ఏదైనా సమస్య రాజకీయం చేయడం అనేది అన్ని పార్టీలకు, ఏ పార్టీ అని నేను అనడం లేదు, బీజేపీ, కాంగ్రెసా లేదా బీఆర్ఎస్ అంటే మునిగిన పడవ కూడా మళ్ళీ వాళ్ళు చేరడానికే ప్రయత్నం చేస్తున్నారు. ఓట్లు అడగడానికి సిగ్గుండాలి. అసలు ఈ బజార్ల పొంటి తిరగడానికి బీఆర్ఎస్ నాయకులకు సిగ్గుమానాలు ఉండాలి. అంటే నేను ఒక పద్మశాలి వ్యక్తిగా మాట్లాడుతున్నా. ఇంకా మేమేదో చేసామని చెప్పి ఓ 50,000 లక్ష ఇచ్చిపోతే అయిపోయిందా మీ లెక్క? సిగ్గు శరం ఉండాలి కొంచెం. నాకు కోపం అంటే మరి మా నేతన్నల కోసం మాట్లాడేది నేనే మాట్లాడగలుగుతా, ఎవరు మాట్లాడతారు? మాట్లాడరు. ఎందుకంటే కావాలి వంటలు మీకు అలవాటు అయిపోయింది. ఏది ఏమైనా ఈ మధ్యలో జరిగిన నేతన్న మనకు విషయాలు బహిరంగ సదస్సులో మరి ఏ నాయకులు మాట్లాడుతున్నారు అనకూడదు. అప్పుడు అందరి నాయకులు వచ్చి మాట్లాడారు. మరి మొన్నటి వేదిక మీద ఏ నాయకులు కనిపించారు? పరిశ్రమ సంబంధిత నాయకులు తప్ప మిగతా నాయకులు రాలేదండి. అంటే అది నాయకులు ఆడుతున్న నాటకం. పార్లమెంటు సీట్లు, పార్లమెంటు ఓట్లు రావడానికి ఎవరు ఎన్ని ఎత్తుగడలు వేస్తున్నారంటే అన్ని పార్టీలు వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి, పద్మశాల ఓట్లు రాబట్టుకోవడానికి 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 పనులు చేస్తుంది తప్ప నేతన్నల మీద ఏ పార్టీ కూడా ఒక నిజమైన సంఘర్షణతో, నిజమైన అంటే సంకల్పంతో లేదా అంటే 100కి 100 రూపాయలు లేదు. దానికి కారణాలు ఉన్నాయి. వాళ్ళ దగ్గర బడ్జెటే లేదు. ఎందుకంటే ఇప్పుడు కాదు కదా, మళ్ళీ ఎప్పుడు కోలుకుంటారో కూడా తెలియని పరిస్థితుల్లో ఎన్నికలైనాక అసలు ఎవరు ఉంటారో ఎవరు పోతారో అన్న దాని మీద ఒక్కొక్కరు చేస్తున్న ఈ ఆలోచనలో కొందరికి భయం ఉంది, కొందరికి ఏదో రకంగా సమస్య లేదున్నా ఇప్పుడు అంటే ఇప్పుడు మంత్రి గారు వచ్చారు, ఏం చెప్పారు? చేస్తామన్నారు. అసలు చేసేదో చెప్పకుండా మేము మీకు పని కల్పిస్తామని చెప్పడం, వాళ్ళు ఇప్పుడు ఉపాసం మండి ఏర్పాట్లలో వాళ్ళు ఎవరికాలు ఉంటే ఇది ఒక రాజకీయ వాతావరణం లాగానే ఉంది. వీళ్ళు జనాన్ని ఏదో తూతు మంత్రం తుమ్మకాయ మంత్రం లెక్కనే అన్ని పార్టీలు కూడా తమ ఉనికిని చాటుకోవడానికంటే ఓట్లు రాబట్టుకోవడానికి చేస్తున్న ఈ ప్రయత్నంలో మరి Padma Peetam తన వంతు కర్తవ్యం ఈ కథను అందిస్తూ మన కార్మిక నాయకుడు వీరయ్య గారు మాట్లాడిన బాధలు అంటే పరిశ్రమ బాధలను పూర్తి వివరాలను అందించడం జరిగింది.
గుండె చప్పుడు ఇప్పుడు ఆ సాంచెల చప్పుడు ఆగింది. ఇప్పుడు ఆ సాంచెల చప్పుడు ఆగింది. సిరి సంపదలతో తులతూగవలసినటువంటి సిరిసిల్ల జిల్లాలో మరొక్కసారి ఉరిసిల్ల జ్ఞాపకాలు గుర్తుకొచ్చే పరిస్థితి దాపురించింది. ఎందుకు ఈ దుస్థితి వచ్చింది అనేది మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది.
ఇది ఎన్నికల సభ కాదు, కానీ ఎన్నికల సభ, ఎన్నికలు వచ్చినాయి కాబట్టి అని పోరాడకుండా ఉండలేం. పోరాడకుండా ఉంటే కార్మికుల గుండె చప్పుడు ఆగిపోద్ది. కార్మికుల గుండె కొట్టుకోవాలనంటే పోరాటం తప్పదు. చూసినాం, ఈ రోజు తెల్లారేటప్పటికే లక్ష్మీనారాయణ గుండె చప్పుడు ఆగిపోయింది. రెండవ కార్మికుడు ఇక్కడ ఉరిపోసుకోవడంలో మొదట శ్రీనివాసు ఆత్మహత్య చేసుకున్నాడు, ఇప్పుడు లక్ష్మీనారాయణ. కార్మికుల గుండె జారిపోవద్దు, ధైర్యం కోల్పోవద్దు, ప్రాణం తీసుకోవద్దు, కొట్లాడాలి. కొట్లాడితే తప్ప మన సమస్యలు పరిష్కారం కావు అనేటువంటి ఒక విశ్వాసం కల్పించాల్సినటువంటి సమయం ఇది. అందుకోసమే ఎన్నికలు వచ్చినాయి కదా అని చెప్పి మనం పోరాటం ఆపగే అవకాశం లేదు. ఎన్నికల దారి ఎన్నికలదే, పోరాటం దారి పోరాటందే. ఈ పరిస్థితుల్లో మన పోరాటం సాగుతా ఉంది. మరి ఒకవైపు కేంద్ర ప్రభుత్వం, మరోవైపు గత రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వం, మూడు ప్రభుత్వాలు, మూడు ప్రభుత్వాల విధానాల మధ్య సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ నలిగిపోవడానికి వీల్లేదు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ నలిగిపోతే 30,000 కార్మికుల జీవితాలు బజార్న పడుతున్నాయి. సిరిసిల్ల జిల్లా ఆర్థిక పరిస్థితి దిగజారిపోయే పరిస్థితి ఏర్పడతా ఉంది. ప్రభుత్వాల సమస్య కాకూడదు, ఇది ప్రజల సమస్య. ప్రజల పట్ల ప్రభుత్వాలు బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి సమస్య. అందుకే ఈ సమస్యను తక్షణం పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం జాలిగుండెతో ఉన్నా ఎంతో కొంత వస్త్ర పరిశ్రమకు ఊరట కలిగే అవకాశం ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం చేనేత బోర్డును రద్దు చేసింది, టెక్స్టైల్ బోర్డును రద్దు చేసింది. ఇంటింటికి పవర్ లూమ్ ఏర్పాటు చేసుకునేటువంటి పథకాన్ని కూడా అమలు జరపలేదు. ఇప్పుడు సిరిసిల్లలో మనం చూస్తే ఇంటికో పవర్ లూమ్ కనపడుతుంది అనేక చోట్ల, ప్రతి గల్లీలో. ఈ పవర్ లూమ్స్ లో అత్యధికం ఒకప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి స్కీమ్ ఆధారం చేసుకుని వచ్చినటువంటి పవర్ లూమ్సే. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ స్కీమ్ ను కూడా ఆపేసింది. ఇవన్నీ ఆపేయడంతో పాటు వస్త్ర పరిశ్రమ మీద, వస్త్ర పరిశ్రమకు సంబంధించిన ముడి సరుకుల మీద 4%గా ఉన్న జిఎస్టీని ఇప్పుడు 12% చేసి వస్త్ర పరిశ్రమ నడ్డి విరిచేటువంటి పనికి పూనుకున్నది కేంద్రం. అందుకని సిరిసిల్ల కార్మికులు ఈ రోజు ఎదుర్కొంటున్న సమస్యకు కేంద్ర ప్రభుత్వం బాధ్యత ఉన్నది అని చెప్పేసి ఇలా మనం చెప్పక తప్పదు. సిరిసిల్ల ఆర్థిక వ్యవస్థ ఈ రోజు కుంగిపోవడానికి కేంద్రం బాధ్యత ఉన్నది అని చెప్పి మనం ఇవాళ చెప్పక తప్పదు. కేంద్ర ప్రభుత్వం బాధ్యత నుంచి తప్పించుకునే అవకాశం లేదు. ఎందుకు ఈ పని చేస్తున్నారు? కేంద్రం ఉన్నట్టుండి ఎందుకు చిన్న చూపు చూస్తోంది వస్త్ర పరిశ్రమని? పవర్ లూమ్స్ ని, చేనేతను ఎందుకు ఖాతరు చేయట్లేదు? చూస్తున్నాం మనం. పెద్ద ఎత్తున ఈరోజు బ్రాండెడ్ కంపెనీలు, బహుళజాతి సంస్థలు, ఈ దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సంస్థలు, వేల కోట్లకు అధిపతులుగా ఉన్నటువంటి సంస్థలను ప్రమోట్ చేసే పనిలో ఉన్నారు. వాళ్ళ వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా సాగాలంటే ఈ పవర్ లూమ్ బిజినెస్ ఆగిపోవాలి కూర్చున్నారు. ఇప్పుడు ఒక్కటంటే ఒక్క స్కీమ్ లేదు చేనేత కోసం కానీ పవర్ లూమ్ పరిశ్రమల కోసం కానీ. ఇది దుస్థితి. మరోవైపు గత ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి ఈ సమస్యకు. బకాయి చెల్లించలేదు. బకాయి చెల్లిస్తే కొంత ఊరట ఉండేది. సకాలంలో బకాయి చెల్లించలేదు. బకాయి చెల్లించకపోవడమే కాదు, ఇప్పుడు పవర్ బిల్స్ లక్షల రూపాయల్లో ఉన్నాయి. ఎందుకు లక్షల రూపాయలు పవర్ బిల్స్ పేరుకుపోయి ఉన్నాయి? కరెంటు బిల్లులు ఎందుకు ఇంత పేరుకుపోయి ఉన్నాయి? 50% పవర్ సబ్సిడీ అన్నారు. ఈ 50% పవర్ సబ్సిడీ ఉన్నట్టుండి చెల్లింపులు ఆగిపోయినాయి. కారణం ఏంటిది? పవర్ సబ్సిడీ ఎట్లాగూ జీవో ఉన్నది కదా, అమలు జరుగుతున్నదే కదా, అది వస్తుందని చెప్పేసి బిల్లులు కట్టకుండా ఉన్నటువంటి పవర్ లూమ్స్ కి ఈరోజు లక్షల్లో బిల్లులు తయారయ్యి ఇప్పుడు దాని మీద వడ్డీతో చెల్లించాల్సి వస్తే ఎక్కడి నుంచి తెచ్చి కడతారు? గత ప్రభుత్వం సకాలంలో పవర్ బిల్లులు కట్టి ఉంటే, ఆ సబ్సిడీని అమలు జరిపి ఉంటే ఈరోజు ఇంకొంచెం ఊరట ఉండేది ఈ సమస్యకు. అంతేకాదు, యాన్ సబ్సిడీ ఏమైంది? యాన్ సబ్సిడీ డైరెక్ట్ గా కార్మికుల జేబుల్లో పడాల్సింది, కార్మికుల చేతికి అందాల్సింది యాన్ సబ్సిడీ. యాన్ సబ్సిడీ కూడా ఎందుకు ఆగింది? గత ప్రభుత్వం ఈ పనులు చేయాల్సిన సమయంలో చేసి ఉంటే ఈ రోజు ఈ స్థాయికి వచ్చి ఉండేది కాదు ఈ సమస్య. సమస్య తీవ్రత లక్ష్మీనారాయణ ఆత్మహత్య చేసుకునేదాకా వచ్చి ఉండేది కాదు.
అందుకని ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు సిరిసిల్లలో టెక్స్టైల్ పార్క్ ఒకటి, పాత పార్క్ ఒక భాగం, కొత్త పార్క్ గురించి కూడా భూమి తీసుకున్నారు, షెడ్లు వేసిండ్రు, కార్మికులు యజమానులుగా మారతారన్నారు. కానీ ఏ ఒక్క కార్మికుడు యజమానిగా మారలేదు. ఆ డోర్లు తెరుచుకునే పరిస్థితి లేదు. ఎందుకవి ఆ షెడ్లు షెడ్లుగానే ఉండిపోయినాయి? దాని మీద గవర్నమెంట్ ఖర్చు పెట్టిందంతా ఎందుకు వృధా అవుతుంది?
ఏదో అన్న నష్టపోయినా
ఎందుకు తొండలు గుడ్లు పెట్టే పరిస్థితి వచ్చింది?
అంతా వేస్ట్ అయింది.
ఇవన్నీ కూడా గత పాలకులు కూడా పునరాలోచించుకోవాల్సినటువంటి విషయాలు.
నీకు వచ్చినాయి కదా.
అందుకని పరస్పరం అధికారంలో ఉన్నోళ్ళు, అధికారం కోల్పోయిన వాళ్ళు పరస్పరం ఆరోపణలు చేసుకొని కార్మికుల్ని పక్కదారులు పట్టించొద్దు.
వాళ్ళం కూర్చొని
కార్మికుల సమస్యలకు పరిష్కారం ఏందని చూడాల్సినటువంటి అవసరం ఉంది.
ఎవరు అడిగితే నువ్వు ఇయ్యనే ఇయ్యని
ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద బాధ్యత ఉంది.
బూట్లు వేసుకొని
గత ప్రభుత్వం బకాయి పెట్టింది కాబట్టి సమస్య ముదిరేదాకా చూస్తారా?
సబ్సిడీ ఇయ్యలే నీకు.
ప్రజలు నమ్మి ఓటేసిండ్రు.
నీకు సబ్సిడీ
ప్రజలు నమ్మి ఓటేసిన తర్వాత ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా చూడాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఉన్నది.
రమేష్ సబ్సిడీ లేదా గవర్నమెంట్ సబ్సిడీ కట్టలేదా మీరు?
బకాయిలు చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ప్రభుత్వం అట్లనే ఉంటది కదా, అధికారులు అట్లనే ఉంటారు కదా, చట్టం అట్లనే ఉంటది కదా, రాజ్యాంగం అట్లనే ఉంటది కదా.
ఏమైంది?
ఇది పార్టీల సొంత వ్యవహారం కాదు కదా, నాయకుల ఇంటి వ్యవహారం కాదు కదా.
సబ్సిడీ సబ్సిడీ చేయాలి.
బకాయిలు చెల్లించాలి, యాన్ సబ్సిడీ చెల్లించాలి.
బాగు
లక్షలు పేరుకుపోయి ఉన్నటువంటి పవర్ సబ్సిడీకి మార్గం చూపించాల్సిన బాధ్యత కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ఉన్నది. ఇది గత ప్రభుత్వం వైఫల్యం అనే పేరుతో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తప్పించుకోజాలదు. తర్వాత ఇదంతా నీ బాధ్యత అయింది తప్ప నాకేం సంబంధం లేదంటే కుదరదు గాక కుదరదు అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం.
ఆరోప చేయడే అని విలువ
తప్పించుకునే అవకాశం లేదు.
దొంగ నువ్వు రారా మా పై.
ఒకసారి బాధ్యతల్లోకి వచ్చిన తర్వాత, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత తప్పించుకునేటువంటి అవకాశం లేదని చెప్తున్నాను నేను. గత ప్రభుత్వాన్ని విమర్శించండి, ఇప్పుడు నేను కూడా చెప్పినా కదా, విమర్శించండి, విమర్శించే హక్కు మీకుంది. వాస్తవాలు చెప్పండి. వాస్తవాలు చెప్పుకోవడానికి ఇంకా చాలా ఉన్నాయి. ఈ జిల్లాలో టెక్స్టైల్ పార్కు కార్మికుడే యజమాని అవుతాడని చెప్పింది చూసాం. అక్కడ తొండలు గుడ్లు పెడుతున్నాయి అన్నాం. దాని సమస్య చూడకుండానే వరంగల్లో 2000 ఎకరాల భూమితోటి పెద్ద టెక్స్టైల్ పార్క్ అని చెప్పేసి అన్నారు గత పాలకులు. అది మాత్రం వేగంగా పనులు జరిగే పరిస్థితి. ఎందుకు అని అంటే అది బ్రాండెడ్ కంపెనీలకు సంబంధించింది కాబట్టి, అది బహుళజాతి సంస్థలకు సంబంధించింది కాబట్టి దాని పనులు వేగంగా జరుగుతాయి. కానీ సిరిసిల్ల గుండె చప్పుడును కాపాడేందుకు ఉపయోగపడేటువంటి, సిరిసిల్ల కార్మికుడు యజమానిగా మారేటువంటి అవకాశం ఉన్నటువంటి షెడ్లు మాత్రం మూతపడి ఉంటాయి. ఇలాంటి తప్పులు గత ప్రభుత్వం చేసింది. వీటన్నిటి ఫలితం ఈ రోజు సమస్య ఈ స్థితికి వచ్చింది. అందుకని ఒకవైపు కేంద్ర ప్రభుత్వం బాధ్యతారహితంగా వ్యవహరించింది. తుమ్మల నాగేశ్వరరావు గారితో ఒక గంట సేపు మాట్లాడారు. ఈ సమస్య లోతుపాతులేంటి, ఈ సందర్భంగా అనేక విషయాలు చెప్పారు. ఈ సమస్యకు తాత్కాలిక పరిష్కారం గట్టెక్కడానికి ఉపయోగపడదు. గత ప్రభుత్వం కొన్ని తాత్కాలిక పరిష్కారాలు చేసింది. ఆ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ఇది నడవడానికి ఉపయోగపడ్డది. ఇప్పుడు ప్రభుత్వం మారితే మళ్ళా డిస్టర్బెన్స్. ఇప్పుడు ఈ ప్రభుత్వం కొన్ని తాత్కాలిక పరిష్కారాలు చేసినా రేపు ఎప్పుడన్నా మళ్ళా ప్రభుత్వం మారదని ఏం లేదు కదా, అప్పుడు మళ్ళీ డిస్టర్బెన్స్లు వస్తాయేమో. అందుకని ఇలాంటి సమస్యలకు తాత్కాలిక పరిష్కారాలు కాదు కావాల్సింది, శాశ్వత పరిష్కారాలు కావాలి. శాశ్వత పరిష్కారాలను వెతకాల్సిన బాధ్యత పాలకుల మీద ఉన్నది. అవసరమైతే యజమానులతో చర్చించండి, ఆసాములతో చర్చించండి, జాయింట్ యాక్షన్ కమిటీతో చర్చించండి, కార్మిక నాయకులతో చర్చించండి, వివిధ రాజకీయ పక్షాలతో కూడా చర్చించండి. అందరితో చర్చించి ఈ సమస్యకు ఒక శాశ్వత పరిష్కారాన్ని కూడా వెతకాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది అని చెప్పేసి చెప్పదలిచాం. నిన్న పొద్దున ఇంత సుదీర్ఘమైనటువంటి చర్చల తర్వాత అప్పుడు ఇద్దరు మంత్రులు చెప్పారు, వాళ్ళిద్దరూ సంప్రదించుకున్నారు. పొన్నం ప్రభాకర్ గారు, అట్లనే తుమ్మల నాగేశ్వరరావు గారు సంప్రదించుకు తీసుకుపోయే బాధ్యత మాది అని చెప్పారు నిన్న పొద్దున. సంతోషం, సంతోషం. తుమ్మల నాగేశ్వరరావు గారు, పొన్నం ప్రభాకర్ గారు స్వయంగా ఉండి ముఖ్యమంత్రి గారి దగ్గరికి జాయింట్ యాక్షన్ కమిటీ తీసుకుపోతామని నిన్న పొద్దున వాగ్దానం చేశారు. ఆ విషయాన్నే నిన్న మధ్యాహ్నం కేకే మహేందర్ రెడ్డి గారి ద్వారా జేఏసీ నాయకులను పిలిచి ప్రకటించారు. సంతోషం. మాట నిలబెట్టుకోవాలి. మాట నిలబెట్టుకోవడం అంటే ఇద్దరు మంత్రులు ముఖ్యమంత్రి గారి దగ్గరికి జాయింట్ యాక్షన్ కమిటీని తీసుకుపోవడం ఒకటే కాదు, సమస్యకు పరిష్కారం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి సరే పరిష్కారం చేద్దాం, ఆలోచిద్దామని చెప్పేసి వెనక్కి రావడానికి అదేం ఉపయోగపడదు. దీనికి ఒక పరిష్కారం చూడాల్సిన అవసరం ఉంది. ఇద్దరు ముఖ్యమైనటువంటి మంత్రులే కాబట్టి, అది ముఖ్యమంత్రి దగ్గరికే తీసుకుపోతున్నారు కాబట్టి, ఈ లోపల 48 గంటల సమయం గడుస్తున్నది కాబట్టి వాళ్ళు సంప్రదించుకొని ఏదో ఒక మార్గం ఆలోచించే జేఏసీ నాయకుల్ని ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తారని చెప్పేసి ఆశిద్దాం. ఆ రూపంలో సమస్యకు ఒక పరిష్కారం రావాలని మనందరం కోరుకుందాం. మనకెవరికి రోడ్డు మీద పడి పోరాటాలు చేస్తూ ఇట్లా కాలం గడపాలని లేదు. కార్మికుల పొట్ట నింపాల్సినటువంటి అవసరం ఉంది. కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. వస్త్ర పరిశ్రమ సమస్యలు పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని పరిష్కారం చేస్తే కార్మికుల కుటుంబాలు బాగుపడతాయి, జిల్లా ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుంది, ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది. ఇది అందరికీ సంబంధించిన సమస్య, ఇది కొందరికి సంబంధించిన సమస్య కాదు. అందుకని తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి జోక్యం చేసుకొని ఈ సమస్యకు ఒక పరిష్కారం చూడాల్సినటువంటి బాధ్యత ఉన్నది అని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఆ మేరకు స్పందిస్తారని, జోక్యం చేసుకుంటారని, ఖచ్చితంగా రేపు ఈ జేఏసీతో మాట్లాడి సమస్యకు పరిష్కారం చూస్తారని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.